తిరుపతిలో కల్తీ లడ్డు ఘటనపై సత్తుపల్లిలో హిందూ భక్త ధార్మిక మండలి సంస్థ కార్యకర్తలు నిరసన చేపట్టారు. ఈ క్రమంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి నేతాజీ సర్కిల్ వరకు ర్యాలీ చేశారు. ఈ నేపథ్యంలో నడి రోడ్డుపై పురోహితులు దోష పరిహార మంత్రాన్ని చదివారు. కల్తీకి పాల్పడిన వారిపై చర్యలు తీసుకొని బోర్డును ప్రక్షాళన చేయాలని వారు డిమాండ్ చేశారు.
భక్త కార్మిక మండలి ఆధ్వర్యంలో ఆలయ కమిటీలు, సత్తుపల్లిలో ఉన్న అన్ని ఆలయ కమిటీలు మరియు ఆధ్యాత్మిక సంస్థల యొక్క కార్యకర్తలు అందరూ కూడా అందరూ కూడా మరి ఈరోజు ఈ నిరసన ర్యాలీ చేపట్టారు. కాబట్టి దీంట్లో పాల్గొనడం జై శ్రీరామ్. అక్కడ హారం ఏర్పడిన అందరూ ముందు రావద్దు, అక్కడే ఉండండి. ఈ ఈ లైన్ మట్టి బ్లాక్ చేయండి, మొత్తం బ్లాక్ చేయడానికి ట్రాఫిక్ లో కొద్ది ప్రాబ్లమ్స్ ఉన్నాయి. హిందూ సమాజం ఎదురు చూస్తా ఉంది. మరి హిందువులంతా ఒక తాటి మీదకి వస్తే తప్పితే మనం ఇతర జంతువుల కొవ్వు కూడా కలిసినట్టుగా ల్యాబ్ పరీక్షలు ధృవీకరించినాయని చెప్తున్న టైంలో మరి దీనికి నిరసనగా మరి అక్కడ ఆ బోర్డును మొత్తం ప్రక్షాళన చేయాలని, ఆ కల్తీ కారణభూతమైన వారిని శిక్షించాలని, మరియు ఇంకా ఇలాంటి దుర్మార్గాలకు కారణమవుతున్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టాన్ని రద్దు చేయాలని, ఈ స్థానంలో ఒక సనాతన బోర్డు ఏర్పాటు చేసి మరి దేవాలయ పరిరక్షణ బాధ్యతను మొత్తాన్ని కూడా ఆ బోర్డుకు అప్పగించాలని చెప్పి ఇక్కడ ఈ నిరసనగా సత్తుపల్లిలో ఉన్న అన్ని దేవాలయ మరియు ఆధ్యాత్మిక సంస్థలు మరియు ఏదైతే వాసవి క్లబ్ లాంటి సేవా క్లబ్లు ఇవన్నీ కూడా బాధ్యతలంతా కూడా స్వచ్ఛందంగా ఈరోజు ర్యాలీలో హిందూ భక్తుల ఆధ్వర్యంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ వందలాది మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా పాల్గొనడం అనేది ఇది హిందూ సమాజంలో ఉన్న ఆవేదనని తెలియజేస్తా ఉంది. కాబట్టి ఈ ఆవేదన ప్రభుత్వాలన్నీ ఈ తీర్మానాన్ని సనాతన బోర్డు స్థాపించాలని, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఒక బోర్డు ఏర్పాటు చేసుకోవాలని, దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేయాలని, అందరం కూడా ఈ పదే ఈ కోరిక మా సంఘీభావం తెలియజేయాలని రెండు చేతులు పైకి ఒకసారి ఓంకారాన్ని పలకాల్సిందిగా కోరుతున్నాం.
వెంకటేశ్వర స్వామినే నమః. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి భారత భూభాగ అంతర్గత సమస్త పుణ్యనది సర్వదేవత సందర్శన ముక్కోటి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్షత సిద్ధి ద్వారా అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే సర్వే జన కాలే తిరుమల తిరుపతి క్షేత్ర
స్వామి భూభాగ అంతర్గత సమస్త పుణ్యనది సర్వదేవత సందర్శన ముక్కోటి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్ష సిద్ధి ద్వారా అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే సర్వే జన ప్రార్థన కాలే తిరుమల తిరుపతి క్షేత్ర స్థిత సమస్య ప్రసాద కైంకర్య
స్థిత సమస్య ప్రసాద కైంకర్య సమ విషయ.
విషే సమస్త విధ విధ దోష నిర్హరణార్థం గోవిందనామస్మరణే కరిష్యే.
సమస్త విధ విధ దోష నిరహరణార్థం గోవిందనామస్మరణం కరిష్యే. ఏడుకొండలవాడ.
వెంకటరమణ.